మాలలు ప్రాచీన భారతదేశంలో ఈ మాలల యొక్క చరిత్ర ఏమిటి, అసలు ఈ మాలలు అనేవాళ్ళు ఎవరు, వాళ్ళ యొక్క ఉనికి అనేది మన ప్రాచీన భారతదేశంలో ఎలా ఉంది, వాళ్ళ యొక్క సంపూర్ణమైన సమగ్రమైన చరిత్ర గురించి ఈ వీడియోలో మనం చాలా క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాల అనే పదం మన సమాజంలో ఒక అణచబడిన తరగతికి సంబంధించిన వ్యక్తిని సూచించే పదంగా ఈరోజు మన సమాజంలో ఈ మాలలు అనేవాళ్ళు ఉన్నారు. కానీ మన ప్రాచీన భారతదేశంలో మాల అనే పదానికి అర్థం అనేది అలా లేదు. ఎందుకంటే మన ప్రాచీన భారతదేశంలో మాలలు అనేవాళ్ళు క్షత్రియులుగా ఉన్నారు. ఇది నిజం. ఎందుకంటే ఈ మాలల యొక్క ఆచార సాంప్రదాయాలు అనేవి చాలా భిన్నంగా ఉంటాయి. ఎందుకంటే పూర్వం వీళ్ళ యొక్క పెళ్ళిళ్ళలో వీళ్ళు గుర్రం ఎక్కి ఊరంతా ఊరేగే సాంప్రదాయం అనేది ఈ మాలలకి చాలా ప్రత్యేకంగా ఉండేది. ఇంకా మాట్లాడాలంటే గ్రామీణ వ్యవస్థలో ఈ మాలలు అనేవాళ్ళు పవర్ఫుల్ మెసెంజర్లుగా ఉండేవాళ్ళు. ఏంటంటే ఈ కట్టుబాట్లు పాటించే కులాలనేవి ఈ కట్టుబాట్లు ఎప్పుడైతే తప్పుతాయో ఈ మాలలు ఈ మెసెంజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నిఘా వేసి ఉంచేవాళ్ళు అనమాట. ఎవరైతే ఈ కట్టుబాట్లు అనేవి మీరి ఎవరైతే ఈ గ్రామీణ వ్యవస్థలో తప్పుగా వ్యవహరిస్తారో వాళ్ళని ఈ మాలలు అనేవాళ్ళు గమనించి వాళ్ళకి శిక్ష అనేవి వేసేవాళ్ళు. వీళ్ళు ఇంత పవర్ఫుల్గా గ్రామీణ వ్యవస్థలో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ప్రాచీన భారతదేశంలో చూసుకుంటే వీళ్ళు ఒక క్షత్రియులు తెగగా వీళ్ళు రూపాంతరం చెందారనేది మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయవలసిన సత్యం. ఇంకా మనం మాట్లాడాలంటే the original inhabitants of Bharatavarsha అనే బుక్లో the Gustav అపోట్ అనే ఒక రచయిత చాలా క్లుప్తంగా చెప్పాడు. ఎందుకంటే ఈ మాల అనే పదం అనేది ఒక రాయల్ టైటిల్గా యాక్సెంట్ హిస్టరీలో, అంటే మన ప్రాచీన చరిత్రలో ఈ మాల అనే టైటిల్ రాజులకి ఉపయోగించే బిరుదుగా ఈ మాల అనే బిరుదు అనేది ఉంది. దీనికి సంబంధించిన ఆధారం అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకసారి మీరు గమనించవలసిందిగా నేను కోరుచున్నాను. The original inhabitants of Bharatavarsha or India అనే బుక్ నుంచి ఈ ఆధారాన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఒకసారి మీరు గమనించండి. As points of minor interest, I may as well here mention that the word Tirumal and Perumal are also derived from Mala Malla. Both term were originally the title given by the Mallas to their great chiefs and kings. Each Perumal was at first elected to rule for a period of 12 years and was chosen from outside the country to govern Malnadu or Malayalam. Second paragraph చూసుకుంటే the terms sacred Mala or the great Mala being once connected with the deity lost their original meaning, which was in course of time Entirely forgotten. అంటే ఈ మాల అనే పదానికి సంబంధించిన అసలు అర్థం అనేది ఈ సమాజంలో కోల్పోతూ వచ్చిందని చాలా క్లుప్తంగా మనకు ఈ బుక్లో మనకి ఆధారం అనేది దొరుకుతుంది. అంటే ఈ మాల అనే పదం వెనక ఉన్న గౌరవం అనేది ఇప్పటి సమాజంలో కోల్పోయింది. ఎందుకంటే ఈ మాల అనే పదానికి ఇప్పటి సమాజంలో గౌరవం అనేది లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క చరిత్ర అనేది ఎవరికి తెలీదు. ఇప్పుడు మాల అంటే ఒక అణచబడిన తరగతిని సూచించే వ్యక్తికి సంబంధించిన పదంగా ఈరోజు సమాజంలో ఈ మాల అనే పదం వాడబడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ మాలలు అనేవాళ్ళు మన ప్రాచీన భారతదేశంలో ఎంతో గౌరవప్రదమైన సమాజంగా ఉన్నారు. ఇప్పుడు ఈ మాలలు అనేవాళ్ళు మన సమాజంలో చూసుకుంటే వీళ్ళకి ఎటువంటి గౌరవం లేకుండా పోయింది. ఎందుకంటే వీళ్ళ యొక్క ఉనికిని కోల్పోతూ వచ్చారు. సమాజంలో వీళ్ళ యొక్క చరిత్ర అనేది కనుమరుగైపోతూ వచ్చింది. మన ప్రాచీన భారతదేశంలో చూసుకుంటే ఈ మాలలు అనేవాళ్ళు ఒకప్పుడు రాచరిక వ్యవస్థలో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళందరూ ఒకప్పుడు రాజులుగా ఉన్నారనేది మనం ఖచ్చితంగా నమ్మదగిన సత్యం. ఇంకా చెప్పాలంటే దీనికి సంబంధించిన ఏదైనా ఆధారం అనేది మనం ఏదైనా దొరుకుతుందా అని మనం గమనించినట్లయితే The Original Inhabitants of Bharatavarsha అనే బుక్లోనే చాలా క్లుప్తంగా మనకి కనపడుతుంది. Of the Mallas had sunk beneath the horizon, the former term of honour became a degraded into a by name of opprobrium and was applied to the lowest population, so that Malavadu is in modern Telugu the equivalent of Pariah. దీనికి చాలా క్లుప్తంగా చెప్తున్నానండి. And the is cherished among the Pariah or Malas. The Pariahs or Mahars of the Maratha country claim thus to have a once be a rulers of Maharashtra అని చాలా క్లుప్తంగా మనకి ఇక్కడ ఈ బుక్లో మనకు ఆధారం దొరుకుతుంది. ఎందుకంటే ఈ మహర్సు, మాలలు, ఈ పరయర్లు అనేవాళ్ళు ఒకప్పుడు మన భారతదేశాన్ని పాలించిన ఒక రాజుల తెగగా వీళ్ళు రూపాంతరం చెందారు. దీనికి సంబంధించిన ఆధారం అనేది ఇంకా మనకి కొన్ని బుక్స్ రూపంలో మనకి కొన్ని దొరుకుతున్నాయి. ఇంకా చెప్పాలంటే The Original Inhabitants of Bharatavarsha అనే బుక్లోనే చాలా క్లుప్తంగా ఈ విధంగా మనకి ఈ రచయిత అనేది వివరించడం జరిగింది. అలాగే The Original Inhabitants of Bharatavarsha or India అనే బుక్లో జర్మన్ చరిత్రకారుడైన గుస్తవ్ సాల్మోన్ అపోట్ అనే రచయిత చాలా క్లుప్తంగా ఆయన రాసిన The Original Inhabitants of Bharatavarsha అనే బుక్లో చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ మాలలు అనేవాళ్ళు ఒకప్పుడు క్షత్రియులని, వీళ్ళందరూ భారతదేశాన్ని పరిపాలించిన రాజుల తెగగా ఈయన ఆ బుక్లో పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన ఆధారాన్ని అనేది నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒకసారి మీరు గమనించండి.
The Dravidians chapter 2లో the names of ancient kings and Asuras indicate the names of the people over whom they ruled. అంటే వీళ్ళందరూ భారతదేశాన్ని పరిపాలించిన ప్రాచీన రాజుల తెగగా ఈయన ఇక్కడ పేర్కొన్నాడు. According the tribes and peoples whom I regard as a Dravidians whose names are derived either directly from Mala or from cognate terms and who are of the same race as the Mallas or Pallas. ఈ మాలలు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన తెగలు ఏవైతే ఉన్నాయో ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క పేర్లు అనేవి మారిపోతూ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన పదాలు అనేవి, వాళ్ళకి సంబంధించిన నేమ్స్, ఈ పేర్లు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క నేమ్ని ఈయన ఇక్కడ మెన్షన్ చేస్తూ వచ్చాడండి. ఈ మాలలకు సంబంధించిన తెగలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన పేర్లు అనేవి ఈయన ఈ ద్రవిడియన్స్ చాప్టర్ 2లో మెన్షన్ చేశాడు. ఈ వీళ్ళందరూ ఒకప్పుడు భారతదేశాన్ని పరిపాలించిన రాజులు అని ఈయన ఈ యొక్క చాప్టర్ 2లో పేర్కొనడం జరిగింది. అలాగే మనం మాలలకు సంబంధించి మరికొన్ని చారిత్రక వాస్తవాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే the Malavas అనే బుక్లో ఒక రచయిత, ఆయన పేరు ఆర్డి డగ్లస్ అండి. ఆయన చాలా క్లుప్తంగా ఈ మాలల గురించి, మాలవాస్ గురించి, మల్లల గురించి చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. The Malavas chapter 1లో ఈయన ఏం చెప్తున్నాడంటే, ఈ మాలలు అనేవాళ్ళు ఒకప్పుడు మాలవాస్గా ఈ భారతదేశంలో పిలువబడేవాళ్ళని, వీళ్ళందరూ మాల్వా అనే ట్రైబ్ నుంచి వచ్చారని, వీళ్ళందరూ పురాతన ప్రజలని, భారతదేశానికి సంబంధించి వీళ్ళందరూ పరిపాలకులుగా, క్షత్రియులుగా, రాజులుగా ఉన్నారని ఈయన చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా చెప్పాలంటే there is a controversy among scholars about the origin of name Mala occurring some coins which is recorded by R.D. Douglas as the name of a king, the founder of the tribe. ఇంకా చెప్పాలంటే ఈ మాలా అనే పేరు రాజులను సూచించే పేరుగా వాడబడేదని, ఈ మాలా అనే పేరు ఏదైతే ఉందో దీనిని కాయిన్స్ మీద ముద్రించేవాళ్ళని, ఇది ఒక రాచరిక ముద్రకు సంబంధించినదని ఈయన చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా చెప్పాలంటే ఈ మాలల గురించి, ఈ మాలల్ని పురాతన భారతదేశంలో మాలవాస్ అని, మల్లలు అని పిలిచేవాళ్ళు. వీళ్ళు ఇంకా పూర్వం హిల్ ట్రైబ్స్గా ఉండేవాళ్ళు అనమాట. అంటే కొండల మీద కోటలకు కాపలాదారులుగా వీళ్ళందరూ కొండల మీద వారియర్స్గా ఉండేవాళ్ళని చెప్పుకుంటూ వచ్చారు. ఈ మాలవాస్ అనేవాళ్ళు ఒకప్పుడు మల్లా అనే పీపుల్ వీళ్ళు ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ మల్ల రాష్ట్ర, అంటే నేటి వాడుకలో అది మహారాష్ట్రగా మారిందండి. ఈ మల్ల రాష్ట్ర, మహారాష్ట్ర ఏవైతే ఉందో ఈ ప్రాంతాలన్నింటినీ వీళ్ళు పాలించారని ఈయన చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది ఈ బుక్లో. వీళ్ళనే మల్లలు, మలయలు, అలాగే మాలలు, వీళ్ళందరూ ఈ మలయ అనే పేరు నుంచే ఈ మాల అనే పేరు నేటి వాడుకలో మారిందండి. దాన్ని వీరు ఒక్కసారి చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. దీన్ని ఒకసారి మీరు తెలుసుకోండి. ఇంకా చెప్పాలంటే దీనికి సంబంధించిన ఎన్నో చారిత్రక వాస్తవిక ఆధారాలు అనేవి మనకు చాలా బుక్స్ రూపంలో దొరుకుతూ వస్తున్నాయి. దీన్ని మరికొన్ని వీడియోలో మేము ముందుకు తీసుకువస్తాను. ఇంకా చెప్పాలంటే ఈ మాలల గురించి ఇంకా వీళ్ళు క్షత్రియులు అంటున్నారండి. ఈ క్షత్రియులకు సంబంధించిన ఆధారాలు ఏదైనా ఉన్నాయంటే నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒకసారి మీరు దాన్ని గమనించవలసిందిగా నేను కోరుచున్నాను. అలాగే ఈ మాలలకు సంబంధించి మరికొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలంటే, ఈ మాలలు అనేవాళ్ళు ప్రాచీన భారతదేశంలో ఒక శక్తివంతమైన క్షత్రియ తెగగా వీళ్ళు ఉనికిని చాటారు. ఇంకా చెప్పాలంటే ఈ మాలలు అనేవాళ్ళు ఇక్ష్వాకు వంశానికి సంబంధించిన వాళ్ళు అని ఈ రచయిత చాలా క్లుప్తంగా ఈ బుక్లో వివరించడం జరిగింది. ఈ ఇక్ష్వాకు వంశం అనేది గౌతమ బుద్ధుడికి సంబంధించిన వంశం అనమాట. వీళ్ళందరూ సూర్యవంశానికి సంబంధించిన రాజుల తెగ. ఈ ఇక్ష్వాకు వంశాన్ని సూర్యవంశీ క్షత్రియ అని ఈ రోజు వాడుకలో పిలుస్తారనమాట. వీళ్ళందరూ సూర్యవంశానికి సంబంధించిన వాళ్ళు. ఈ సూర్యవంశానికి సంబంధించిన ఈ మాలలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకప్పుడు ఈ భారతదేశాన్ని ఆయా ప్రాంతాలని పరిపాలించిన రాజులు అని ఈయన చాలా క్లుప్తంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ మాలల్ని పురాతన భారతదేశంలో మాలవాలుగా అలాగే మల్లలుగా పిలిచేవాళ్ళని ఈయన ఇక్కడ చాలా క్లుప్తంగా వివరించడం జరిగిందనమాట. ఇంకా చెప్పాలంటే ఈ మాలల గురించి మరికొన్ని ఆధారాలు అనేవి ఇంకా మరికొన్ని బుక్స్ రూపంలో మనకు దొరుకుతున్నాయి. ఇంకా దాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే
The Caste and Tribes of Nizam Dominations అనే బుక్లో ఈ రచయిత చాలా క్లుప్తంగా మాలలకు సంబంధించి వాళ్ళ యొక్క వాస్తవిక చారిత్రక ఆధారాలను ఆయన ఇక్కడ చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ మాలలు అనేవాళ్ళు ఒక బలమైన వ్యక్తుల సమూహంగా ప్రాచీన భారతదేశంలో ఉన్నారని, వాళ్ళల్లో కొన్ని బలమైన తెగలు ఉన్నాయని ఆయన ఇక్కడ చెప్పడం జరిగింది. దానిలో మనం సోమవంశీ మాల అనే దాని గురించి మనం ఒకసారి గమనించినట్లయితే, సోమవంశీ అనగా తెలుగు లిటరేచర్లో చంద్రవంశీ క్షత్రియ అని పిలుస్తారు. ఈ చంద్రవంశీ క్షత్రియులే మాలలు అని చాలా క్లుప్తంగా ఈ రచయిత ఇక్కడ వివరించడం జరిగింది. ఇంకా చెప్పాలంటే లద్దవంత్ అంటే ఒకప్పుడు గుజరాత్కి సంబంధించిన ఒక పేరు, అంటే పాత పురాతన పేరు అనేది ఈ గుజరాత్కి ఉండేది. లద్దవంత్ లాట్ ప్రదేశ్ అని పిలిచేవాళ్ళు అనమాట గుజరాత్ని. ఈ గుజరాత్కి సంబంధించి ఒకప్పుడు ఈ గుజరాత్ మహారాష్ట్ర పరిసర ప్రాంతాలని కొంతమంది ఈ మల్లరాజులు అనేవాళ్ళు పరిపాలించేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ యొక్క స్థానాలని కోల్పోయిన తర్వాత, అంటే వాళ్ళ యొక్క రాజ్యాలని వాళ్ళు కోల్పోయిన తర్వాత వాళ్ళు ఆ ప్రాంతాలను వదిలి వెళ్ళేటప్పుడు ఆ యొక్క మూలం అనేది వాళ్ళకి అలా ఉందన్నమాట. ఇంకా చెప్పాలంటే అద్దవంత్ అంటే అందవంశీ. ఈ అందవంశీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకప్పుడు ఆంధ్ర ప్రాంతంలో కొన్ని భాగాలను పరిపాలించిన రాజులు అనమాట. వాళ్లే శాతవాహనులని ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే
ఈ అందవంత్ లేదా అందవంశీ ప్రజల యొక్క మూలం అనేది శాతవాహన రాజుల మూలానికి సంబంధించింది. ప్రాచీన భారతదేశంలో ఈ శాతవాహన రాజులను అందవాన్స్ అని లేదా అందవంశీ ప్రజలు అని లేదా అందవంశీ క్షత్రియులుగా ఈ శాతవాహన రాజులను పేర్కొన్నారు. ప్రాచీన భారతదేశంలో ఈ శాతవాహన రాజుల యొక్క పాలన అనేది మహారాష్ట్ర అలాగే గుజరాత్లోని కొన్ని ప్రాంతాల నుంచి వీళ్ళ విస్తరణ అనేది ఆంధ్రాలోని కొన్ని ప్రాంతాలను పాలించే దిశగా సాగింది.
ఇప్పుడు ఆంధ్ర అనే పదం యొక్క మూలం ఏమిటి అని మనం గమనించినట్లయితే, ఆంధ్ర అనే పదం అనేది అందవంశీ అనే పదం నుంచి వచ్చింది. ఇది శాతవాహన రాజులకు సంబంధించిన మూలం నుంచి వచ్చిన పదం. ఇప్పుడు ఈ ఆంధ్ర వంశీ క్షత్రియులుగా శాతవాహనులను చెప్పుకుంటారు. అలాగే ఈ శాతవాహనుల యొక్క ప్రధాన మూలం గురించి మనం పరిశీలించినట్లయితే, ఈ శాతవాహనుల ప్రధాన మూలం అనేది నాగుల మూలం నుంచి వస్తుంది. నాగులు అనగా మన భారతదేశంలో అతి పురాతనమైన ప్రాచీనమైన వ్యక్తుల సమూహం. ఈ నాగులు అనేవాళ్ళు బౌద్ధ మతాన్ని అనుసరించేవాళ్ళు. వీళ్ళు గౌతమ బుద్ధుని ప్రధాన అనుచరులుగా ఉండేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించింది కూడా వీళ్ళే. చంద్రగుప్త మౌర్యుడు అలాగే అశోక చక్రవర్తి కూడా ఈ నాగవంశీ క్షత్రియ వంశానికి సంబంధించిన వాళ్లే. ఈ నాగులు ఎవరు అనగా మన అంబేద్కర్ గారు the untouchables అనే బుక్లో చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ నాగులు అనగా ఆర్యులు అనేవాళ్ళు మన భారతదేశానికి రాకముందు మన భారతదేశంలోని ఆయా ప్రాంతాలను వీళ్ళు బహు గొప్పగా పరిపాలించిన గొప్ప రాజుల తెగ అని ఆయన చాలా క్లుప్తంగా the untouchables అనే బుక్లో వివరించడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఈ మౌర్య సామ్రాజ్యం పతనం అయిన తర్వాత ఈ మౌర్య సామ్రాజ్యంలోని కొంతమంది వ్యక్తులు కలిసి స్థాపించిన గొప్ప సామ్రాజ్యమే ఈ శాతవాహన సామ్రాజ్యం. ఈ శాతవాహన సామ్రాజ్యం అనేది మహారాష్ట్ర అలాగే గుజరాత్ నుంచి ఆంధ్రాలోని కొన్ని ప్రాంతాలని పాలించే దిశగా దీని యొక్క ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరిగింది. ఇంకా చెప్పాలంటే వీళ్ళు బౌద్ధ మతాన్ని గొప్పగా పాటించేవాళ్ళు. తర్వాతి కాలంలో బ్రాహ్మణుల యొక్క వ్యవస్థ అనేది మన భారతదేశంలో మొదలైన తర్వాత వీళ్ళు బ్రాహ్మణ మతాన్ని కూడా యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకా చెప్పాలంటే వీళ్ళు బ్రాహ్మణులతో కూడా వివాహ సంబంధాలని కలిగి ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఈ శాతవాహనుల యొక్క మూలం గురించి చెప్తున్నారు. అసలు వీళ్ళు ఎవరు అని మీరు నన్ను అడిగినట్లయితే, ఈ శాతవాహనుల యొక్క డిసెండెంట్స్ అంటే వాళ్ళ యొక్క వారసులు ఇప్పుడు దళితులుగాను శూద్రులుగాను ఉన్నారు. వాళ్ళు ఎవరని మీరు నన్ను అడిగినట్లయితే వీళ్ళే మహారాష్ట్రలోని మహర్లు, అలాగే తెలుగు రాష్ట్రాల్లో మాలలుగా ఉన్నారు. వీళ్లల్లో ఈ అందవంశీ అనే తెగ ఉంది. ఈ అందవంశీ క్షత్రియులే నేటి మాలలు అలాగే మహర్లు. వీళ్ళందరూ ఒకప్పుడు శాతవాహన రాజుల్లోనూ అలాగే మౌర్య సామ్రాజ్యంలోనూ ప్రధాన పాలకులుగా వీళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఒకప్పుడు నాగవంశీ క్షత్రియులు. ఈ నాగవంశీ క్షత్రియుల తెగ నుంచే సూర్యవంశీ, చంద్రవంశీ అనేది పార్ట్ అవుతూ వచ్చింది. ఈ పార్ట్ ఇవన్నీ క్షత్రియుల్లో ఒక పార్ట్ అనమాట. ఈ చంద్రవంశీ, సూర్యవంశీ, నాగవంశీ అనేది పార్ట్లు పార్ట్లుగా వాళ్ళ యొక్క విభజన అనేది, పాలన అనేది జరుగుతూ వచ్చింది. అలాగే ఈ మాలలకు సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనం ప్రస్తావించినట్లయితే, ప్రాచీన భారతదేశంలో ఈ మాలలు అనేవాళ్ళు క్షత్రియులుగా ఉన్నారు. కానీ నేటి సమాజంలో ఈ మాలలు అనేవాళ్ళు ఒక అణచబడిన వర్గంగాను షెడ్యూల్ కమ్యూనిటీస్లో గాను ఉన్నారు. అసలు వీళ్ళు అణచబడిన వర్గంగా ఎందుకు తయారయ్యారు అనే దాని గురించి మనం ప్రస్తావించినట్లయితే, ప్రాచీన భారతదేశ కాలంలో ఈ బ్రాహ్మణ వ్యవస్థ అనేది మన భారతదేశంలోకి వచ్చిన తర్వాత కొంతమంది మాలలు బ్రాహ్మణ వ్యవస్థ వైపు మొగ్గు చూపారు. అప్పుడు కొంతమంది బుద్ధిజంలో ఉన్న మాలలకిను వాళ్ళకి పడేది కాదు. అప్పట్లో ఈ బుద్ధిజం అనేది భారతదేశంలో పెద్ద ఎత్తులో ఉండేది. అంటే ఈ బుద్ధిజం అనేది భారతదేశానికి ప్రధానంగా ఉండేది. ఈ బుద్ధిజంలో కూడా రెండు రకాలు ఉండేవి. అవి ఏంటంటే మహాయాన బుద్ధిజం అని, వజ్రయాన బుద్ధిజం అని ఉండేది. ఈ మహాయానం అంటే ఇందులో ఈ దైవం అనేది ఉండదు. అంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకుంటే, శాంతంగా ఉంచుకుంటే అదే దైవత్వం అని ఈ మహాయాన బుద్ధిజంలో నమ్ముతారు. అలాగే వజ్రయాన బుద్ధిజం అంటే తాంత్రిక బుద్ధిజం అన్నమాట. ఇందులో దైవం అనేది ఉంటుంది, మంత్రాలు తంత్రాలు అనేవి ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే శైవం అనేది కూడా ఈ బుద్ధిజం నుంచే వచ్చింది. అంటే ఈ తాంత్రిక బుద్ధిజం నుంచే శైవం అనేది మన భారతదేశంలోకి వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఈ బ్రాహ్మణ వ్యవస్థ అనేది వచ్చిన తర్వాత వీళ్ళు వైష్ణవాన్ని మన భారతదేశంలో ప్రవేశపెట్టిన తర్వాత కొంతమంది మాలలు వైష్ణవం వైపు మొగ్గు చూపటంలో వీళ్ళల్లో వీళ్ళకే పడకపోవటం అనేది ఒక గొప్ప ముప్పుగా మారింది. ఇంకా చెప్పాలంటే ఈ మాలలు అనే వ్యక్తుల సమూహం నుంచి కొంతమంది వ్యక్తులు బయటకు వెళ్ళి కొత్త కులాలుగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఎందుకంటే సమాజంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకునేందుకు వీళ్ళందరూ నూతన కులాలుగా ఏర్పడ్డారు. అలా ఏర్పడిన వాళ్ళ గురించి మనం ప్రస్తావించినట్లయితే వెలమలు, బలిజలు, శాలిలు, అలాగే కుండలు చేసే కుమ్మరులు కూడా ఈ మాల అనే వ్యక్తుల సమూహం నుంచి బయటకు వెళ్ళి కొత్త కులాలను సృష్టించుకున్న వాళ్లే అని చెప్పాలి. దీనికి సంబంధించిన ఆధారం ఏదైనా ఉందా అని మీరు నన్ను అడిగినట్లయితే శ్రీ తక్కెళ్ళ బాలరాజు గారు రాసిన కాకతీయులు మాలలు అనే బుక్లో దీని గురించి చాలా క్లుప్తంగా ఆయన వివరించడం జరిగింది. ఎందుకంటే ఈ మాలలు అనేవాళ్ళు ప్రధానంగా ఈ వ్యవసాయం, అలాగే నేత పని, అలాగే కొంతమంది కుమ్మరులుగా కూడా ప్రాచీన భారతదేశంలో పనిచేశారని ఈయన ఈ బుక్లో వివరించడం జరిగింది. అలాగే ఈ మాలలు అనేవాళ్ళు ఉత్తర భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో వీళ్ళని కోరీలు అని లేదా కోలీలు అని పిలుస్తారు. ఎందుకంటే వీళ్ళు అక్కడ చేపల వేటని కొనసాగిస్తారు. అలాగే వీళ్ళు ముతక వస్త్రాన్ని నేస్తారు. వీళ్ళు మన తమిళనాడులోని పరయర్ కమ్యూనిటీలో ఒక సబ్ కమ్యూనిటీగా ఉన్నారు. వీళ్ళందరూ మల్లాని రాజ్పుత్ అనే ఒక సెక్ట్ కింద వస్తారు. వీళ్ళందరూ మాలా సామాజిక వర్గానికి సంబంధించిన రక్త సంబంధికులే. వీళ్ళే మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న ముదిరాజులతో కూడా రక్త సంబంధం కలిగి ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఈ మాలలు ముదిరాజులు కూడా ఒకే సామాజిక వర్గంగా ఉన్నారు ప్రాచీన భారతదేశంలో. అలాగే ఈ మాలలకు సంబంధించిన వ్యక్తుల సమూహాల్ని మనం ఎలా గుర్తుపట్టాలి అని మీరు నన్ను అడిగినట్లయితే మాలలు అనేవాళ్ళు ప్రధానంగా ఈ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తారు. అలాగే ఇంకా చెప్పాలంటే తెలంగాణలో మాలలు అనేవాళ్ళు ఎక్కువగా నేరటి పని చేస్తారు. అంటే ఈ వ్యవసాయానికి సంబంధించిన నీటిని సేకరణ చేసే పని అన్నమాట. ఇంకా చెప్పాలంటే మన కర్ణాటక చూసుకుంటే ఈ మాలల్ని అక్కడ హొలియాలుగా, చలువాదీలుగా పిలుస్తారు.
అక్కడ వీళ్ళని ప్రధానంగా వ్యవసాయ కార్మికులుగా పిలుస్తారు. ఇంకా చెప్పాలంటే వ్యవసాయాన్ని కర్ణాటక రాష్ట్రానికి ప్రవేశపెట్టి అక్కడ నాగరికత నేర్పిన జాతిగా అక్కడ హొలియాలని చూస్తారు. అలాగే కేరళలో పులయాన్లుగా, మన్నాడిగా, అలాగే చెరుమాన్లుగా ఈ మాలల్ని అక్కడ పిలుస్తారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు అక్కడ వ్యవసాయాన్ని, నాగరికతని మొదలుపెట్టిన మొదటి వ్యక్తులుగా అక్కడ వాళ్ళని పరిగణిస్తారు. కేరళలో వీళ్లే చారా కింగ్స్, అంటే ఈ చారా కింగ్డమ్ ఏదైతే ఉందో వాళ్ళు ఈ పులయాన్ అలాగే చెరుమాన్ అని పిలుస్తారు. అక్కడ వీళ్ళు ఈ చేరా అనే పేరు నుంచే చెరుమాన్గా వీళ్ళ యొక్క పేరు అనేది మారింది. అలాగే ఆంధ్ర తెలంగాణలోని మాలల గురించి మనం ప్రస్తావించినట్లయితే ఆంధ్ర తెలంగాణలోని మాలలు ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అలాగే చీరాల పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ మాలలు పట్టు నేత కార్మికుల వలె ఉన్నారు. అంటే నేత పనిని ఇప్పటికీ మాలలు కొనసాగిస్తున్నారు. అలాగే తమిళ ప్రాంతంలో మాలలను పరియర్లుగా, పల్లర్లుగా పిలుస్తారు. తమిళనాడులో పరియర్లోని సబ్ కమ్యూనిటీ అయిన కొలియర్లు ఇప్పటికీ ముతక వస్త్రాన్ని నేస్తున్నారు. అంటే మాలలు మాత్రమే ముతక వస్త్రాన్ని నేస్తారు. అంటే ఈ కోలి అనే సామాజిక వర్గం అనేది ఈ మాలలకు సంబంధించినది. అలాగే పల్లర్లు మలబార్ ఏరియాలో ముతక వస్త్రాన్ని నేసేవాళ్ళు అని సెన్సస్ రిపోర్ట్లో కొన్ని ఆధారాలు అనేవి మనకు దొరుకుతున్నాయి. అలాగే తమిళనాడును ఒకప్పుడు పరిపాలించిన పాండ్యరాజులు కూడా ఈ మల్లాని రాజపుత్ వంశానికి సంబంధించిన వాళ్లే అని చాలా క్లుప్తంగా మనకు కొన్ని ఆధారాలు లభిస్తున్నాయి. ఈ ఆధారం అనేది The Original Inhabitants of Bharatavarsha అనే బుక్లో నుంచి నేను మీకు చూపిస్తున్నానండి. ఒకసారి మీరు దీన్ని గమనించండి. పల్లర్లు ఒకప్పుడు పాండ్యవంశ రాజుల్లో వాళ్ళ యొక్క వారసత్వం అనేది ఉందని వాళ్ళు వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించిన ఆధారం అనేది ఈ పల్లర్లే ఒకప్పుడు పాండ్యవంశ రాజులు అని చాలా క్లుప్తంగా మనకి అర్థమవుతుంది. ఈ పల్లర్లంటే తమిళనాడులోని మాలలు. ఈ మాలలే పాండ్యవంశ రాజులని ఈ మల్లాని రాజ్పుత్ అనే ఒక సెక్టులో వీళ్ళు ఒక భాగమని చాలా క్లుప్తంగా మనకి ఇక్కడ అర్థమవుతుంది.
అలాగే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి మాలలకి ఒక అద్భుతమైన రాచరిక చరిత్ర ఉంది. ఇక్కడ మాలల్ని హొలయాలు, చలివాదీలు అని పిలుస్తారు. హొలయ అనగా వ్యవసాయ క్షేత్రంలో ఉన్న వ్యక్తి అని అర్థం. అలాగే హొల అనగా వ్యవసాయ క్షేత్రము అని అర్థం. అలాగే ఈ హొలయాలలో ముతక వస్త్రాన్ని నేసే హొలయాలు కూడా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఈ హొలయాలలో కొంతమంది రాయల్ బ్లడ్ లైన్ నుంచి వచ్చినట్లు కొన్ని ఆధారాలని మనకు లభిస్తున్నాయి. ఎందుకంటే ఈ హొలయాలలో కొంతమంది హొలయాలు మైసూరు ప్రాంతాన్ని ఒకప్పుడు పాలించిన రాజులు అనే చరిత్ర అక్కడ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎవరో అని మనం ఆరా తీసినట్లయితే గంగడికర హొలయాస్ అనేవాళ్ళు, అలాగే ఆరతి హొలయాస్ అనేవాళ్ళు ఈ మైసూరు ప్రాంతాన్ని ఒకప్పుడు పాలించిన రాజులు తెగగా ప్రసిద్ధి చెందారని ఈ కర్ణాటక రాష్ట్రంలో చరిత్ర ఉంది. ఎందుకంటే ఈ గంగడికర హొలయా అనేది ఒక రాయల్ బ్లడ్ లైన్ మైసూరు ప్రాంతంలో. ఇంకా చెప్పాలంటే ఈ చాళుక్య రాజులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఈ హొలయ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. ఇంకా చెప్పాలంటే ఈ చాళుక్య రాజవంశాన్ని స్థాపించిన పులకేశి ఎవరైతే ఉన్నారో
ఈయన్ని హొలయ కేశవ అంటారు. అంటే హొలయాలకు కేశవుడు, అంటే ఈ హొలయాలకు అధిపతి అని అర్థం. అందుకే ఈయన ఈ హొలయ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా అక్కడ ఈ కర్ణాటకలో చరిత్ర ఉంది. ఇంత గొప్ప చరిత్ర కలిగిన మాలలు ఇప్పటి సమాజంలో వాళ్ళ యొక్క ఉనికిని, గౌరవాన్ని కోల్పోవడానికి గల ప్రధాన కారణం ఏమిటి అని మనం గమనించినట్లయితే, అప్పట్లో ఈ మతం మారిన వాళ్ళని కుల కట్టుబాట్లు ఏమీ పాటించవలసిన అవసరం లేదు అని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం కోర్టుల ద్వారా వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చింది. దీనివల్ల ఎవరైతే ఈ మతం మారతారో వాళ్ళు వాళ్ళ యొక్క కుల కట్టుబాట్లు ఏమీ పాటించవలసిన అవసరం లేదు అని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఈ మాలల్లో ముఖ్యంగా ఎక్కువగా క్రిస్టియానిటీలోకి అలాగే ఇస్లాంలోకి అప్పట్లో మతం మారటం అనేది జరిగింది. వీళ్ళు ఎవరు ఈ మాల కులానికి సంబంధించిన కుల కట్టుబాట్లు పాటించవలసిన అవసరం లేదు అని నిర్ణయం తీసుకోవటం వల్ల అప్పట్లో ఈ కులవాదీల మాటలు కూడా ఎవరు వినేవాళ్ళు కాదు. దీనివల్ల ఈ మాల సామాజిక వర్గం అనేది ఒక బలహీనమైన సామాజిక వర్గంగా తయారైంది. దీని యొక్క ఉనికిని అది ఇప్పటి సమాజంలో కోల్పోయింది. ఈ కుల కట్టుబాట్లు అనేవి ఒక కులం యొక్క బలాన్ని తెలియజేస్తుంది. ఈ కుల కట్టుబాట్లు అనేవి పాటించకపోవటం వల్ల ఈ కుల బలం అనేది తగ్గిపోతూ వస్తుంది. ఈ కుల కట్టుబాట్లు అనేవి ఒక కులం యొక్క బలాన్ని సమాజంలో తెలియజేస్తుంది. దీనివల్ల ఈ మాల సామాజిక వర్గం అనేది దాని యొక్క ఉనికిని ఇప్పటి సమాజంలో కోల్పోయింది.
అలాగే మాలల యొక్క పాపులేషన్ అనేది ముఖ్యంగా తగ్గిపోవటానికి గల ప్రధాన కారణం అప్పట్లో మతం మారిన తర్వాత వీరి యొక్క కుల కట్టుబాట్లు అనేవి పాటించకపోవటం. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం మంది మాలలు అప్పట్లో ఇస్లాం మతాన్ని స్వీకరించడం జరిగింది. వీరి యొక్క ఐడెంటిటీ అనేది తరువాత కాలంలో ఇస్లాం మతాన్ని స్వీకరించడం ద్వారా కోల్పోతూ వచ్చారు. ఎందుకంటే ఒక వ్యక్తి ఇస్లాం మతాన్ని స్వీకరించడం ద్వారా తరువాత కాలంలో అతని యొక్క ఐడెంటిటీ అనేది ఇస్లాం మతం రిలేటెడ్గా ఉంటుంది, కానీ అతను మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా అతను పరిగణించబడడు. దీన్ని బట్టి చూసుకుంటే అతను కుల కట్టుబాట్లు అనేవి పాటించవలసిన అవసరం లేదు. ఇలా ఈ మాల సామాజిక వర్గం అనేది తరువాత కాలంలో తన పాపులేషన్ అనేది కోల్పోతూ వచ్చిందని మనం చెప్పుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఇది బ్రిటిషర్స్ టైంలో జరిగిన అతిపెద్ద కుట్రలాగే మనం భావించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి మతం మారితే కులం యొక్క కట్టుబాట్లు పాటించవలసిన అవసరం లేదు అనే ఈ జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది రాంగ్ స్టేట్మెంట్గా మనం భావించాలి. ఎందుకంటే ఇది బ్రిటిషర్స్ చేసిన అతిపెద్ద కుట్రలాగే మనం చెప్పుకోవాలి. దీన్ని బట్టి చూసుకుంటే మన చరిత్ర అనేది మనం తెలుసుకోకపోతే తరువాత కాలంలో మనం ఎంతో నష్టపోతాం అని చెప్పుకోవాలి.
అలాగే ఈ మాలలు ఒకప్పటి గ్రామీణ వ్యవస్థలో ఒక బలమైన సామాజిక వర్గంగాను, అలాగే కట్టుబాట్లంటే ప్రాణం ఇచ్చే కులంగాను నుండి ఇప్పటి సమాజంలో ఒక అణచబడిన వర్గంగాను షెడ్యూల్ కమ్యూనిటీస్లో ఉన్నారంటే వీరి యొక్క ఉనికి అనేది ఇప్పటి సమాజంలో ఎలా తగ్గుతూ వచ్చింది అని మనం అర్థం చేసుకోగలగాలి. ఇంకా చెప్పాలంటే వీరి యొక్క ఉనికి అనేది ఇప్పటి సమాజంలో కోల్పోవడానికి గల ప్రధాన కారణం వీరి యొక్క కుల కట్టుబాట్లు అనేవి వీరు పాటించకపోవడం అనే చెప్పాలి. అందుకే వీరి యొక్క ఉనికి అనేది ఇప్పటి సమాజంలో లేకుండా పోయింది. వీళ్ళు ఒక బలహీనమైన సామాజిక వర్గంగా ఉండడానికి ఇదే ప్రధాన కారణంగా మనం భావించాలి. ఇది ఫ్రెండ్స్ ఈ మాలల యొక్క సంపూర్ణమైన సమగ్రమైన చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ.